ఫేజ్ 1 ఫ్లాట్లన్నీ అమ్ముడుపోయాయి. ఇప్పుడు 18 లక్షలకే సెకండ్ ఫేజ్ లో ఫ్లాట్. త్వరపడండి, ఉగాది సందర్భంగా కంపెనీ రిజిస్ట్రేషన్ ఫీజు భర్తిస్తుంది. పైగా జీఎస్టీ కూడా కట్టనవసరం లేదు. ఇది ప్రముఖ TV anchor Suma Kanakala Rocky Avenues కు ప్రచారం చేస్తూ చెప్పిన మాటలివి. రాజమండ్రిలో రాకీ అవెన్యూస్ బోర్డు తిప్పేయడంతో వందలాది మధ్యతరగతి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఫేజ్ 1 ప్రాజెక్ట్ యాడ్స్ లో అయితే సుమాతో పాటు Rajiv kanakala కూడా నటించారు. ఆ తర్వాత ఫేజ్ 2లో సుమాతో పాటు ఇతర నటీనటులు రాకీ అవెన్యూస్ కు బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్నారు. చౌకగా ఇల్లంటూ ఊదరగొట్టారు. సుమా మధ్యతరగతి కుటుంబాల్లో ఫ్యాన్ బేస్ చాలానే ఉంది. అందుకే సుమా చెప్పిందంటూ రాకీ అవెన్యూస్ లో జనం భారీగా ఫ్లాట్లు కొన్నారు. తీరా ఇప్పుడు ఫ్లాట్లు అప్పగించకుండానే ఆ సంస్థ ప్యాకప్ చెప్పింది. దీంతో తమకు న్యాయం చేయాలంటూ బాధితులు రోడ్డెక్కారు. ఫ్లాట్లు కొనుక్కోండి, త్వరపడండి అంటూ అడ్వర్టైజ్మెంట్ చేసిన సుమా ఇప్పుడు బాధితులు రోడ్డెక్కితే అడ్రస్ లేరు. బాధితుల విషయంలో సుమా ఎందుకు స్పందించలేదు? ఫ్లాట్లు కొనాలంటూ చెప్పిన సుమకు కస్టమర్లకు అండగా నిలవాల్సిన బాధ్యత లేదా? కేవలం రెమ్యునరేషన్ తీసుకుంటే చాలా, జనం నిండా మునిగినా పర్వాలేదా అనే ప్రశ్నలకు సుమా సమాధానం చెప్పాలంటూ పబ్లిక్.